హాయ్ గాయ్స్, ఇవాళ అయితే నేను ఒక స్పెషల్ ప్లేస్కి మిమ్మల్ని తీసుకుపోతున్నాను. వెళ్ళేటప్పుడు చాలా హుషారుగా వెళ్ళాను గాయ్స్, వచ్చేటప్పుడేమో చాలా డల్. వీళ్ళు ఎవరని చూస్తున్నారు?
ఏంది అన్ని తెచ్చినా?
ఎంత ఇచ్చినావు నువ్వు?
10 ఇచ్చి 10కి తెచ్చింది.
హాయ్ అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి. మా ఊరి వినాయక చవితి పండుగని మీరు కూడా చూడాలనుకుంటున్నారు?
హాయ్ అందరికీ.
మా ఊర్లో అయితే వినాయక చవితి నిమజ్జనం 2 డేస్కే చేస్తారు. అలా ఎందుకు చేస్తారో నేను లాస్ట్లో హెల్త్ బాగాలేదన్నమాట ఈ వీడియో స్టార్ట్ అయితే పండగ రోజు నైట్ నుంచి అండి.
నా వాయిస్ కొంచెం బాగాలేదు, ఇగ్నోర్ చేసేయండి వాయిస్ని.
వినాయక చవితి రోజు ఫుల్ జ్వరం అనమాట నాకు. నైట్ కొంచెం హుషారు వచ్చింది బాడీ, అందుకే వీడియో ఇప్పటి నుంచి షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ మా కాలనీ వినాయకుని దర్శించుకున్నాక తర్వాత మా గల్లీలో చిన్ని గణపయ్య దగ్గర డ్యాన్స్ కూడా వేసాము, చూసేయండి.
మాయ్ రా, ఎత్తుకో ఇగో. ఏయ్ అయిగో గుగ్గులు పెట్టుకోపో గుగ్గులు. మాయ్ దేకు దేకు పెట్టించేనా?
కర్రలే తీసుకో, కర్ర పోనీ తీసుకో, నువ్వు తీసుకోవే. నేను పట్టుకుంటుందే మరి. నువ్వు రాయవే. లేకు. అమ్మ భవాని పెట్టించానా తర్వాత?
మాయ్ అమ్మ భవాని.
దేవుని దగ్గర ఎలాంటి పాటలకు డాన్స్ ఎందుకు వేస్తున్నారని తిట్టుకోబాకండి. ఇంతకంటే దారుణంగా వేసే వాళ్ళు కూడా ఉంటారు. మేమేదో మాకు వచ్చిరాని డ్యాన్స్ మాకు నచ్చినట్టు కొంచెం ట్రై చేసామన్నమాట, తిట్టుకోబాకండి.
ముందుకు రా నందు, ముందుకు రా నందు, ముందుకు రా, ముందుకు రా కొంచెం. ఇంకా
నీళ్లు పోసి పెంచిన పూలను పట్టించుకోడత్తా నీ కొడుకు. దేకు దేకు అన్న గుంటన్న నన్ను.
ఏయ్ ఏయ్
గుడిసెలున్నగా గుల్లడియమంటే లొల్లి చేస్తాడత్తా నీ కొడుకు. నీ పని నన్ను దేకు దేకు అన్న గొంతన్న నన్ను.
మాయ్ యాడి వాళ్ళు.
గణపతి సాంగ్కి కోలాటం కూడా వేసాము, ఆ క్లిప్ మిస్ అయింది. నాకైతే నైట్ అంతా ఫుల్ వర్షం అనమాట ఇక్కడ. ఇప్పుడు నిమజ్జనానికి రెడీ అవుతున్నాం.
ఈయనే మా బుల్లి గణపయ్య, మా గల్లీ గణపయ్య. మేము ఆడవాళ్ళమంతా కలిసి ఏదో చిన్న బొమ్మను పెట్టుకున్నామండి మా వీధిలో. సో నెక్స్ట్ డే నిమజ్జనం చేసేస్తున్నాం. నైట్ అంతా ఫుల్ వర్షము. డ్యాన్స్ వీడియో అయితే మా వాళ్ళు తీశారు, కోలాటం వీడియో ఎవరు తీయలేదన్నమాట, అందుకు ఆ వీడియో మిస్ అయింది.
హాయ్ గాయ్స్, ఇవాళైతే నేను ఒక స్పెషల్ ప్లేస్కి మిమ్మల్ని తీసుకుపోతున్నాను. వీళ్ళు ఎవరని చూస్తున్నారా? వీళ్ళే అండి మా ఆడబిడ్డ పిల్లలు. పండక్కి మా ఊరికి వచ్చారు. అది కాదు, అక్కడ రెడ్ డ్రెస్ వేసుకుంది కదా ఆవిడే మా ఆడపడుచు. ఓకే, అక్కడికి వెళ్ళాక నేను మీకు చూపిస్తాను.
ఈ యూట్యూబ్ ఛానల్ నాది, ఆ మొబైల్ అది, కానీ నన్ను తీయకుండా అమ్మాయి మాత్రమే దిగుతుందండి. వాళ్ళ మమ్మీని సిస్టర్ని మాత్రమే చూపిస్తుంది. ఇది మోసం కదా.
సో ఇప్పుడైతే మేము వచ్చేసామన్నమాట ఆ స్పెషల్ ప్లేస్కి. ఫస్ట్ వచ్చిన వెంటనే కడుపులోకి ఏదో ఒకటి తోసేయాలి కదా అని ఐస్ క్రీమ్స్ తోసేసాము.
నడుచుకుంటూనే వచ్చాము. అదేదో మామూలుగా తింటే సరిపోతుందా? అట్లా సరిపోదు, మనం వీడియోలు తీసుకోవాల్సిందే. అందుకే అక్కడ ఒక ఐస్ క్రీమ్ కింద పడిపోయింది, మళ్ళీ కొనుక్కున్నాను అనమాట.
ఏంటక్క ఎడిటింగ్ ఏంటక్క ఇలా చేస్తున్నావు,
చూపియాల్సింది చూపించకుండా వేస్ట్ వీడియోలు మొత్తం చూపిస్తున్నావు అనుకుంటున్నారా?
మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద
ఇదిగోండి, ఇదే చెరువు, అతిపెద్ద చెరువు కంభం చెరువు. మీకు తెలుసా ఈ విషయం? మీకు తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి.
మీలో
ఎంతమంది కంభం చెరువు చూసారో కూడా కామెంట్ చేసేయండి. మా ఊర్లో నాకు నచ్చిన ప్లేస్ కూడా ఇదే అనమాట. ఇది నాకు చాలా ఫేవరెట్. కానీ ఇక్కడికి రాక దాదాపు 1 ఇయర్ అవుతుంది నేను. చూసారా వెదర్ ఎంత కూల్గా ఉందో. ఇక్కడ చాలామంది వినాయకుల్ని నిమజ్జనం కూడా చేస్తున్నారు. ఇంకా మా ఊరి బొమ్మలు చిన్న చిన్న గణపతులన్నీ నిమజ్జనం చేసేస్తాము.
ఫస్ట్
ఫస్ట్ అయితే మేము మా గల్లీ గణపయ్యని నిమజ్జనం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ కంభం చెరువుకి నడుచుకుంటూ వచ్చాము. నడుచుకుంటూ మాట్లాడుకుంటూ ఆ పచ్చని పొలాల్లో వస్తుంటే ఎంత హాయిగా ఉంటుందో కదా. ఇక్కడ మీరు ఒక విషయం గమనించారా? మాతో పాటు మా పిల్లలు రాలేదు. వాళ్ళని వాళ్ళ నానమ్మ దగ్గరే వదిలిపెట్టి వచ్చాము. కేవలం మేము మాత్రమే వచ్చామన్నమాట ఇక్కడికి. వాళ్ళు ఇంటి దగ్గర పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నానమ్మ వాళ్ళ డాడీ చూసుకుంటున్నారు వాళ్ళని. ఈ ప్లేస్ మ్యారేజ్ ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అందుకే మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాం. నేను కాదండి వీడియో తీస్తుంది, మా ఆడబిడ్డ చిన్న కూతురు అనమాట. చూసారా తను ఎలా తీసిందో. ఈ మధ్య ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి వీడియోస్ ఎలా తీయాలో, ఎలా ఎడిటింగ్ చేయాలో, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలో కొంచెం రావటం లేదనమాట. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి మీరు. రాను రాను ఇంకా బాగా చెప్తాను. ఇక్కడ బ్యాంగిల్స్, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, అలాగే దండలు అలాంటివి కూడా చాలా పెట్టారు. ఫస్ట్ టైం అనమాట పెట్టడం. నేనైతే ఎప్పుడు చూడలేదు నేను వచ్చినప్పుడంతా. ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ ఒక్కటే ఉండేవి. ఈసారి ఇంట్లో పెట్టుకునే ఐటమ్స్ చాలా పెట్టారు. పిల్లలు జంప్ చేస్తారు కదా, అది కూడా పెట్టారు ఇక్కడ.
ఇక్కడ ఒక దర్గా కూడా ఉందండి. ఆ దర్గా పేరేంటో నాకు తెలియదు, కానీ దర్గాలో కూర్చుంటే నిజంగా మనసుకు చాలా హాయిగా ఉంటుందండి. చూపిస్తున్నాను కదా అక్కడ దర్గా. ఇంతకీ మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయాను. నిమజ్జనం రెండో రోజే ఎందుకు చేస్తారో చెప్పాను. ఇక్కడ గొడవలు ఎక్కువగా అవుతాయంట, అందుకే రెండో రోజే చేస్తారంట ఇక్కడ నిమజ్జనము. మా ఆయన చిన్నప్పటి నుంచి కూడా. ఇక్కడ 2 టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఆ టెంపుల్స్ ఇక్కడ ఎవరు స్థాపించారో తెలియదు, కానీ ఆ స్టోరీ ఇంకా నాకు పూర్తిగా తెలియదు. తెలుసుకొని మీకు ముందు ముందు వీడియోస్లో తెలియజేస్తాను. అక్కడ చూస్తున్నారు కదా బ్రిడ్జు. ఇప్పుడు ఆ బ్రిడ్జ్లోకి అలో లేదనమాట. ఇదివరకు అక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగేవాళ్ళం. అక్కడ చాలామంది కింద పడిపోయి చనిపోయారని ఆ ప్లేస్ని బ్యాన్ చేశారు, వెళ్ళట్లేదు ఎవరు అక్కడికి. అక్కడ కిందికి దిగి ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగేవాళ్ళం ఇంతకుముందు. చూస్తున్నారు కదా, నేను మీకు ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే అక్కడ చూసారా ఏదో చిన్న దారిలాగా ఉంది కదా, భలే ఉంది కదా. ఆ సన్లైట్కి భలే కనపడుతుంది అది చిన్న దారిలాగా. నేను చెప్పాను కదా 2 టెంపుల్స్ అని, ఇందాక ఒక టెంపుల్ చూసారు, ఇప్పుడు ఇది రెండో టెంపుల్. ఇక్కడ వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వెళ్ళామంటే అసలు ఇంటికి రాబుద్దే కాదు. చూసారా ట్రైన్ కూడా ఎలా వెళ్తుందో, అంత బాగుంటుందండి మా ఊర్లో. ఒకసారి మీకు గనక టైం ఉంటే ఈ కంభం చెరువుని తప్పకుండా విజిట్ చేయండి. చాలా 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 బాగుంటుంది. ఇక్కడ చూసారా మా వాళ్ళు వీడియో తీస్తున్నానని తెలిసి హాయిల మీద హాయిలు ఇచ్చేస్తున్నారు.
వెళ్ళేటప్పుడు చాలా హుషారుగా వెళ్ళాం, వచ్చేటప్పుడేమో చాలా డల్ అయిపోయాం. చూసారా చుట్టూ అరటి చెట్లు ఎలా పొలాలు, వెదర్ చాలా కూల్గా ఉంది. బ్యాక్ కెమెరా పెట్టింది ఇప్పుడు.
ఏంది అన్ని తెచ్చినా?
ఎంత ఇచ్చినావు నువ్వు?
10 ఇచ్చి 10కి తెచ్చింది. ఏమి రెండు కాదే అది.
మేము వచ్చేసరికి మా పిల్లలంతా రచ్చరంబాలా చేసుకున్నారు, ఒంటి నిండా రంగులు పూపించుకున్నారు. ఇక్కడ మా అత్త ఎందుకు అరుస్తున్నారంటే, మా భవ్య ఉంది కదా, తను 2 రూపీస్ షాంపూలు తెమ్మంటే 10 రూపీస్ తెచ్చిందంట, అందుకే అరుస్తుంది. సో అలా స్నానం చేసి ఇది అయిపోయాక వాన పడింది అనమాట. వానలోనే డ్యాన్స్ వేసుకుంటూ ఉన్నాం. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.